హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటక్క ప్రొద్దుట ప్రొద్దుటే రెడీ అయిపోయామని అనుకుంటున్నారా? టైం వచ్చి మార్నింగ్ 6 అయిందండి. అంటే బ్లడ్ టెస్టులకి అది వెళ్ళాలి కదా, ఏమీ తినకుండా వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రెడీ అవ్వను. ఇంకా ముఖం అంతా నిద్ర మత్తులోనే ఉంది చూసారు కదా. అంటే అసలు నిన్నే చేపించుకోవాలి, ఇంకా మొన్న నైట్ అలసిపోయి వచ్చాం కదా, ఇంకా నిన్న వెళ్ళలేకపోయాము. ఇంక ఈరోజైతే ఇంకా తప్పకుండా చేపించుకోవాలని ప్రొద్దుట ఏం తినలేదు. ఇంక ఇక్కడైతే బ్లడ్ టెస్ట్ అయితే చేస్తారండి. చూసారా నా అరుపులు ఎలా ఉన్నాయో? నాకు అంత భయం అండి ఇంజక్షన్ అంటే. ఇంజక్షన్ అంటేనే ఇంత భయపడతాను, ఇంకా ఆపరేషన్ అంటే ఎలా ఉంటుందో చూడండి. ఇంక అసలు ఇంకైతే మార్నింగ్ మార్నింగ్ వచ్చి ఇంక అంటే నిన్నే చేయించుకోవాలని చెప్పాను కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇంకా ప్రతి నిమిషం ఇంక చాలా విలువైంది. ఎందుకంటే లూప్ తీస్తారు కదా, ఇప్పుడైతే ఇంకా మళ్ళీ మనకి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి కనుక తొందరగా చేయించుకోవాలి. ఇంకా టిఫిన్ ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నైట్ అయితే ఇంకా మినపప్పు అయితే నానబెట్టేసాను. ఇంకా గారెలు వేసేద్దాంలే పొద్దున్న అని చెప్పేసి. అంటే 2 రోజుల నుంచి ఇంకా ఉప్మా చేస్తున్నాను కదా, ఇంకా మళ్ళీ ఇంక ఇప్పుడు ఏం ఉప్మా ఏం చేయనని నైట్ అయితే నానబెట్టేసాను. పక్కన ఇంకా టైం అయితే అయిపోయింది. మా అమ్మాయికి అయితే మరి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, 7:30కి వెళ్ళిపోతుంది. ఇంకైతే కనుక ఇంకా వచ్చి కంగారు పెట్టేస్తుంది, ఇంకా అవ్వలేదమ్మా అనేసి. ఇలాగా బ్లడ్ టెస్ట్కి వెళ్ళానమ్మా లేట్ అయిపోయింది అని ఇంకా తొందర తొందరగా అయితే చేస్తున్నాను. ఇంకా గారెలు వేసేసి ఇంకా తర్వాత ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇంకా రెడీ చేసేసాను అనమాట నేను. అసలు ఇప్పుడు ఇంక ఈవేళ ఏం జరిగిందో విన్నారంటే మీరే ఇంకా ఆశ్చర్యపోతారు, భయపడతారు అన్నమాట. అంతలాగైతే అయ్యింది. నేను అది ఇంకైతే ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా చెప్తున్నాను, ఎందుకంటే నాకే చెప్పడానికి కొంచెం భయం భయంగా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా గారెలు అయితే వేసేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి కంగారు పెట్టేస్తుంది కదా, గారెల పిండి ఎప్పుడు కూడా మనం ఇలా మిక్సీలో వేసేసుకుని కొంచెం సేపు కొంచెం సాల్ట్ కలిపేసుకొని ఒక 5-10 నిమిషాలన్నా కొంచెం అలా పక్కన పెట్టాలండి. పెడితే ఏంటంటే కొంచెం బాగుంటాయి, కొంచెం గుల్ల గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. అలా కలిపిన వెంటనే వేసేస్తే ఏంటంటే కొంచెం గట్టిగా వచ్చేస్తాయి. ఇంకా మా అమ్మాయి కంగారు పెట్టేస్తుంది కదా అని ఇంకా తన మట్టికి వేసేద్దాము, ఇంకా మనమైతే ఇంకొక 10 నిమిషాలు ఆగుదామని చెప్పేసి అయితే ఇంకా అనుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయికి వేసేటప్పుడు కొంచెం గట్టిగా వచ్చినాయి చూసారా. ఇంక ఇక్కడైతే మా అమ్మాయికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇంత నీరసంలో ఇవన్నీ అవసరమా అని అనుకుంటున్నారా? నాకు అలాగే అనిపించింది. ఏం చేయను ఇంకా మరి, ఇంకా 2 రోజులు ఉప్మా చేశాను కదా, ఇంకా మూడో రోజు ఇంక ఇప్పుడు ఇంకేం చెయ్యాలా, ఏమీ పిండి నానబెట్టుకోలేదు అని చెప్పేసి అయితే ఇంకా ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి, ఈజీగా ఏం కాదు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకేమీ లేదని చెప్పేసి అయితే ఇంక ఇవి చేశాను అనమాట నేను. ఇది పొట్టు మినపప్పు అయితే భలే బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇవంటే పొట్టు లేనిది కదా, ఇది కొంచెం గట్టిగానే వస్తాయి. అందుకని ఒక్క 10 నిమిషాలు మనం మిక్సీ పట్టేసిన తర్వాత ఒక్క ఉప్పు కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇవి కూడా బాగానే వచ్చేస్తాయి. ఇంక ఇక్కడైతే ఇంకా మా అమ్మాయికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. వెంటనే కలిపేసిన వెంటనే ఇంకా వేస్తానేమో కొంచెం గట్టిగా వచ్చినాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అలాగే నెమ్మది నెమ్మదిగా పనులైతే చేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ ఏమి ఇంకా కాఫీ కూడా తాగకుండా బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ అసలు ఇంకేమీ తాగలేదు. సరేలే ఇంక వచ్చేసిన తర్వాత తాగుదాంలే అని అనుకుంటే ఇంకా మా అమ్మాయి కంగారు పెట్టేస్తుంది. ఇంకా తనకి టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఈయన డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, ఈయన కోసం అయితే ఇంక అన్నీ వేస్తున్నాను. ఒకళ్ళు అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అలాగ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఎవరు ముందు వెళ్ళిపోతే వాళ్ళకైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఈయనకి టిఫిన్ వేసి ఇచ్చేటప్పటికి ఇంక టైం అయిపోయింది. ఇంక ఈయన వెళ్ళిపోయారన్నమాట. ఇంకా టిఫిన్ వద్దు, ఇంకా టైం లేదు, నేను మళ్ళీ వస్తాను, నువ్వు మళ్ళీ టిఫిన్ చేసి రెడీగా ఉండు, మళ్ళీ టెస్ట్కి తీసుకెళ్తాను అని అన్నారు. ఇంకెలాగో వస్తారు కదా అని అనే లోపల ఇంకా పెద్ద వర్షం అండి. ఇంకా ఇది ఎందుకో నన్నే ఫాలో అవుతుందండి వర్షం వచ్చేసి. నేను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వచ్చేస్తుంది అన్నట్టుగా. మొన్న ఆ రోజు కాకినాడ వెళ్ళినప్పుడు అలాగే చేసింది. ఇంకా ఈరోజు ఇంకా మళ్ళీ బ్లడ్ టెస్ట్కి వెళ్దాం అన్నప్పటికీ ఇంక పెద్ద వర్షం అయితే వచ్చేసింది. నాకైతే ఇంక చిరాకు వచ్చింది, కోపం కూడా వచ్చింది. ఇంకొకసారి ఇంక ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ఇది కూడా మనకు తగ్గట్టే చేస్తుంది వాతావరణం కూడా అని అయితే నేను అనుకున్నాను. అనుకుని అయితే ఇంకా చాలాసేపు ఇంకా ఈయన కోసం నేను అంటే వెయిట్ చేస్తున్నాను, వర్షం తగ్గిపోతే ఇంక తీసుకువెళ్తారు కదా అని చెప్పేసి ఇంక చూస్తున్నాను. ఇంకా 9:30 అవని, 10:30 అవని, ఇంకా 11:30 అవని, ఇంకా అస్సలు ఇంకా వర్షం అయితే తగ్గలేదండి. ఇంకా చూసి చూసి ఇంక విసుగొచ్చేసి ఇంక నేను ఏం చేశానంటే ఇంకా వంట కూడా మొదలు పెట్టేశాను. సరేలే వంట చేసేద్దాం, మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేద్దాం అనుకున్నాను. ఇంకా లేట్ అయిపోతుందని ఇంక ఈలోగా వంట కూడా చేసేద్దామని ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. అలా అయ్యిందండి ఈరోజు. అన్నీ నాకు అలా కలిసి వచ్చేస్తున్నాయి, ఏంటో అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడైతే మిగతా గారెలు కూడా వేసేసానండి. ఎందుకంటే మొత్తం వీడియో అంతా నా స్టోరీ చెప్పానంటే మీకు బోర్ కొట్టేస్తుంది, దానివల్ల మాకేంటి ఉపయోగం అని మీరు అనుకుంటారు కదా. అందుకని ఏదో ఒక పని చేస్తూ, ఏదో ఒక టిఫిన్ రెడీ చేస్తూ, ఏదో ఒక వంట రెడీ చేస్తూ అయితే నేను వీడియో చేస్తున్నాను. ఎప్పుడు ఏంటంటే ఇంకా నా విషయాలే చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టించనమాట, నాకు అలా ఇష్టం ఉండదు. అంటే మనం చేసిన వీడియో ఏంటంటే ఒక నలుగురికి ఉపయోగకరంగా ఉండాలి. ఏదో మనం సోది సోద అంటే సోది చెప్తున్నాం అంటారు కదా, అలా కాకుండా ఇటైతే నేను వంట ఎలాగ చేయాలో చూపిస్తున్నాను, అలాగే నాకు జరిగింది కూడా మీకు చెప్తున్నాను అనమాట.
ఇంకంటే ఎవ్వరు ఏమనుకోకూడదు, ఏంటి ఇంకే ఇంట్లో జరిగినవన్నీ చెప్పేస్తున్నారు అది ఇది అని అనుకోకూడదు అన్నమాట. అంటే ఉపయోగపడేదే నేను చెప్పాను. అందుకని ఓ పక్కన వంట చూపిస్తూ ఓ పక్కనైతే జరిగిందంతా చెప్తున్నాను అనమాట. ఎక్కడా కూడా ఏది టైం వేస్ట్ అవ్వకుండా, ఎవ్వరికి బోర్ కొట్టకుండా అనేసి ఇంక నేను ఈ వీడియో అలా చేస్తున్నాను అనమాట. ఇంకెంత బాగోపోయినా అయితే వీడియో నేను చేస్తున్నాను, ఎందుకంటే మీరు కూడా నా ఫ్యామిలీయే కదా అనేసి. ఇంకా మీతో మాట్లాడకపోయినా నేను ఉండలేనమాట. అంటే ఇదంతా మీకు మరి మీతో మాట్లాడుతున్నట్టే కదా, ప్రతిరోజు అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే వర్షం అయితే పడుతుంది చూసారు కదా, వర్షం అయితే అసలు తగ్గలేదండి, చాలా ఎక్కువ అయితే వర్షం వచ్చేసింది. చూసారు ఎంత పెద్ద వర్షం పడిందో, రోడ్లంతా నిండిపోయింది మాట, అంత పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇంక ఇక్కడైతే నేను వంట కూడా స్టార్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే నన్ను బయటికి వెళ్ళనివ్వట్లేదు ఈ వర్షం వచ్చేసి. ఇంక సరేలే ఇంక తగ్గిన తర్వాత వెళ్దాంలే అన్నట్టుగా ఈలోగా వంట అయితే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు ఆనపకాయ అయితే వండుతున్నాను. ఇది వచ్చేసి ఇంకా అమ్మ పంపించింది. మరి పైన పాదు వేశారు కదా, దానికి వచ్చిందో ఏంటో నేను ఏం అడగలేదు. సరేలే అని చెప్పేసి ఇంక పప్పు వేసి వండేద్దాం అని చెప్పేసి అయితే ఇంక ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంక ఇలా ఇది వండేసి ఇంకా ఆలు ఫ్రై చేసేద్దాము, ఇంకా బాగుంటుంది అని చెప్పి రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకో పక్కనేమో రిపోర్ట్ ఏమొస్తుందా ఏంటి అనేసి, అంటే ఏమైనా షుగర్ ఉందా ఏమన్నా ఉందా అని చెప్పేసి ఇంకా టెస్టులన్నీ రాశారు కదా, అలాగే బ్లడ్ కూడా ఎంత ఉందో ఏంటో కూడా చెకప్ చేయించుకున్నాను, బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను అనమాట. అక్కడ వచ్చేసి ఆ కుర్రోడితో చెప్పాను, కొంచెం నెమ్మదిగా తీయమ్మా అనేసి అన్నాను. కొంచెం గట్టిగానే పొడిచినట్టు అనిపించింది నాకు, అందుకే చాలా పెద్ద కేకలు పెట్టేశాను నేను. నేను ఎప్పుడు ఇంజెక్షన్ చేసినా ఇలాగే ఏడ్చేస్తానండి, నాకు చాలా భయం వేస్తుంది. ఇంకైతే కనుక తనకైతే ఆ అబ్బాయికి చెప్పాను, కొంచెం జాగ్రత్తగా తీయమ్మా, ఏంటంటే నీకు ఎంత కావాలో అంతే తీయి, ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా తీయకమ్మా, ఎందుకంటే నాకు బ్లడ్ లేదు అంటే ఆ కుర్రోడు నవ్వుతున్నాడు. మనలో మన మాట, ఇంకా ఎక్స్ట్రా తీసినా మాత్రం ఆ బ్లడ్ వాళ్ళు ఏం చేసుకుంటారండి, కరెక్ట్గానే తీస్తారు కదా అంటే నాకు భయం వేసి నేను అలా చెప్పేస్తున్నాను అనమాట. ఇంక అక్కడైతే ఇంకా అది అయిపోయింది. ఇంక మళ్ళీ రెండోసారి అయితే వెళ్ళడానికి లేదు. ఇంక నా పనులు అయితే నేను మొదలు పెట్టేసుకున్నాను. ఇంకైతే ఇంక ఇది సింపుల్గా అయితే ఇంకా చేసేస్తున్నాను చూడండి ఎలా చేస్తాను అన్నది. ఇంకా పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంక ఈ పక్కనైతే కుక్కర్ పెట్టేసాను అనమాట. నేను ఎప్పుడు ఇంక ఇలా పప్పు ఐటమ్స్ ఏమన్నా వండాలంటే ఇలా కుక్కర్లో ఇంక అన్నీ కలిపి పెట్టేస్తాను, తొందరగా అయిపోద్దని. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పుకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటున్నాను. అందులోనే ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ ఇంక అన్నీ వేసేసుకుంటున్నానండి. కొంచెం ఇంగువ కూడా వేసేసుకుని ఇంక ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా అయితే ఇంకా మనకి టైం లేనప్పుడు తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఏంటంటే ఇలా వండేసుకోవడం వలన మన కుక్కర్లో పప్పు ఎప్పుడు పెట్టినా పొంగిపోద్ది కదా, ఆ పొంగకుండా ఉంటుంది అన్నమాట ఇది వచ్చేసి. ఇంక ఇవన్నీ తాలింపు పెట్టేస్తున్నాను. అంటే పచ్చి పచ్చిగా మాత్రం పెట్టకండి, అన్నీ చక్కగా కొంచెంసేపు ఫ్రై చేసుకుని దాని తర్వాతనే మనం కుక్కర్ మూత పెట్టేసేయాలి. అంటే అన్నీ కుక్కర్లోనే కదా వండేస్తున్నామని కలిపి పెట్టకూడదు, కొంచెం సేపు అన్నా వేయించండి. ఇంకా అందులోనే కొంచెం చింతపండు అయితే వేసేసాను. ఇంకా పప్పుకు సరిపడా ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఇంకా అన్నీ కలిపేసి పెట్టేసానండి. అదే కలిపేయడం అంటే అదే అన్నీ ఫ్రై చేసి పెట్టేశాను. మళ్ళీ తొందరగా ఒక 3 విజిల్లు వేసినప్పటికి అయిపోద్ది. నేను కందిపప్పు ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. మంచి వాటర్ వేసేసుకుని ఇంకా నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా అయితే తొందరగా ఉడికిపోద్ది కదా, లేదంటే ఆనపకే తొందరగా ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది. కందిపప్పు మాత్రం ఉడకదు. అందుకని మనం నానబెట్టి పెట్టుకున్నామంటే ఇంకా అది ఇది సమంగా 3 విజిల్లకి అయితే ఉడికిపోతుంది. ఇంక ఇవన్నీ కలిపేసి అయితే ఇంక మూత పెట్టేశాను. కరెక్ట్గా 3 విజిల్ వేసిన తర్వాత అయితే ఇంక అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుందండి ఇలాంటి కూరలు వచ్చేసి. ఇంకా పక్కన రైస్ అవుతూ ఉంది, అది ఎందుకంటే కొంచెం అంటే కొంచెం మీడియంలో పెట్టేసి అయితే ఉడికించాను. అది అంత కంగారు ఏమి లేదు కదా, కొంచెం అలాగ మీడియంలో పెట్టి అయితే ఉడికించాను. ఆ పక్కన రైస్ కూడా అయిపోయింది, దాన్ని ఆ పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆలు ఫ్రై చేద్దామని ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దానికోసం కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం తాలింపు అన్నమాట, కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు అయితే వేసేసుకుని అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి ఇంక ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనం పప్పు ఐటమ్స్ ఏమైనా చేసుకున్నప్పుడు ఇలా ఆలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ శాతం మేము ఇలాగా శనివారం ఇలాగే చేసుకుంటాం, పప్పుచారు పెట్టుకుని ఇలా బంగాళదుంప ఫ్రై అని ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంక ఈరోజు అయితే ఇలా చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఆలు అయితే వేసేసుకుని ఇంక ఇది కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా 2 కూరలు చాలా సింపుల్గా అయిపోతాయండి, ఏం పెద్ద కష్టమేమీ ఉండదు. ఇంక ఇప్పుడు ఇవన్నీ కలిపేసి అయితే ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను. అలా మూత పెట్టేస్తే 5 నిమిషాలకి అవన్నీ చక్కగా మగ్గిపోతాయి. మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. అంటే అన్నీ సమంగా కలవడం కోసమని. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక ఇలా మూత పెట్టేసాను కదా, ఇలా మూత పెట్టేసి ఇంకా అలా వదిలేసాను. ఇక్కడే ఒక విషయం అయితే జరిగిందండి. ఇంకా నాకు చాలా భయం వేసింది. ఇంక మళ్ళీ నాకేంటంటే సడన్గా బ్లీడింగ్ అయితే అయిపోతుందండి విపరీతంగా. ఇంకా స్టవ్ అలా వదిలేసి ఇంకా తొందర తొందరగా అమ్మకి ఫోన్ చేసి ఈయనకి ఫోన్ చేశాను.
ఇంకా అమ్మ అయితే తొందరగా అయితే పాపం వచ్చేసింది నా దగ్గరికి. అమ్మ ఇలా బ్లీడ్ అయిపోతుంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, తొందరగా వచ్చేయమంటే అమ్మ వస్తుంది. ఇంక ఈయన కూడా వచ్చేసారు. నేను ఇంక వెంటనే డ్రెస్ మార్చేసుకుని ఇంకా నైటీ వేసేసుకున్నాను. ఇందాక డ్రెస్లో ఉన్నాను చూసారు కదా, ఇప్పుడైతే మళ్ళీ నైటీ వేసేసుకున్నాను అనమాట. ఇంక వేసేసుకుని ఇంక లాస్ట్ ఇంక అయిపోయి వచ్చింది కర్రీ వచ్చి. ఇంక దాంట్లో కొంచెం కారం అన్నీ వేసేసి ఇంక ఫ్రై చేసేసాను. ఇంకా చూసుకోండి నాకు పట్టుకుంది భయం, ఇంకా స్టార్ట్ అయిపోయిందా అనేసి ఇంకా చాలా భయం వేసింది. ఇంక ఈయన వచ్చేసి ఇంకా నాకైతే ట్యాబ్లెట్ అది వేశారు. అది నా బ్లీడింగ్ కంట్రోల్ అవ్వడానికి ట్యాబ్లెట్ వేశారన్నమాట. అది వేసేసుకున్నాను. అమ్మ అయితే ఇదిగో నా దగ్గరే కూర్చుని ఉంది. ఇంకా అమ్మ అయితే టెన్షన్ పడిపోతుంది, ఏంటి బ్లీడింగ్ అనేది తగ్గట్లేదు అనేసి. ఇంకైతే ఇప్పుడు మేము ఏంటంటే హాస్పిటల్కి బయలుదేరిపోతామండి. అంటే మధ్యాహ్నం ఇంకా మిగతా టెస్టులు చేయించేసుకుని ఇంక ఇప్పుడైతే 4:30 ఆ టైంకి అయితే మేము కాకినాడ అయితే బయలుదేరిపోతున్నాం. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.